actor Vijayashanti ఈ పేరు వినగానే మనకు టక్కున గుర్తుకొచ్చేది ఓసే రాములమ్మ సినిమాలో విజయశాంతి గారి రాములమ్మ క్యారెక్టర్. అంత అద్భుతంగా నటించారు విజయశాంతి గారు. తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సృష్టించుకోవడమే కాకుండా భారతదేశంలోనే సంచలనం సృష్టించిన ఏకైక నటి విజయశాంతి గారని చెప్పొచ్చు. దక్షిణ భారతదేశంలోని అత్యధిక రెవెన్యూ తీసుకున్నటువంటి విజయశాంతి గారిని లేడీ అమితాబ్ అని కూడా అంటారు. సూపర్ స్టార్గా ఆవిడ తెలుగు ప్రజలకు, తమిళ ప్రజలకు సుపరిచితురాలు. దాదాపుగా తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ అనేక భాషల్లో విభిన్నమైనటువంటి పాత్రలు నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో గుడి కట్టుకున్న నటి విజయశాంతి గారు. గ్లామర్ పాత్రలైనా, అలాగే ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ పాత్ర అయినా, ఒసే రాములమ్మ అలాంటి పోరాటం చేసే పాత్రలైనా అన్నిటికీ చక్కగా సరిపోతారు విజయశాంతి గారు అని చెప్పొచ్చు. అన్న ఎన్టీఆర్ గారి నుండి అమితాబ్ బచ్చన్ వరకు అందరి ప్రశంసలు అందుకున్న ఏకైక నటి మన విజయశాంతి గారు. తర్వాత రాజకీయ జీవితంలోకి వచ్చి ప్రజలకు కూడా సేవ చేశారు. మెదక్ ఎంపీగా 2009లో ప్రజలకు విశిష్ట సేవలు.